అందరికి నమస్కారం అండి. ఇవాళ ఒక తాజా అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే అమిత్ షా గారు మన రాష్ట్రాన్ని విజిట్ చేయడము, అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడము, అదే రోజున చంద్రబాబు నాయుడు గారి నివాసానికి వెళ్ళి తేనెటి విందులో పాల్గొనడం జరిగింది. అదే విందులో బాబు గారితో పాటు లోకేష్ బాబు, కళ్యాణ్ బాబు గారు కూడా ఉన్నారు. కానీ ఆ తర్వాత సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ల పైన సంపూర్ణంగా డిస్కషన్ అంటూ వచ్చింది వాళ్ళ మధ్య. ఫస్ట్ ఎవరైనా ఒకరు ఇంటికి విజిట్ చేసినప్పుడు అబ్బా ఇల్లు బాగున్నది బా, ఆ బెడ్ బాగున్నది, లేకుంటే లైట్లు ఆడుకున్నావు, ఎంత పాలిసీ బండ్లు బాగున్నాయి ఇవి అనుకుంటారు కదా. ఆ రకాన బాబు గారు ఏదైతే నివాసంలో ఉన్నారో నివాసం బాగుంది, ఎట్లా ఏంది కథాకారకాన్ని అడిగినప్పుడు నా సొంత ఇల్లు కాదు, నేను రెంట్కి తీసుకున్నాను లింగమనేని కాడ అనేది అంటే విషయం చెప్పినాడు. అదే ఫ్లోలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మంచి మంచి నివాసాలు ఉన్నాయంటనే అని అమిత్ షా గారు ఆరాధిస్తే అవి నివాసాలు కాదు, 6-7 ప్యాలెస్లు ఉన్నాయి. బెంగళూరులో యలహంక ప్యాలెస్, హైదరాబాద్లో లోటస్ పాండు, తాడేపల్లిలో ఉండే ప్యాలెస్, అదేవిధంగా పులివెందుల్లో ఉండే ప్యాలెస్, కొత్తగా ఋషికొండకు గొరిగినటువంటి ఆ చిప్ప పైన కూడా ఒక ప్యాలెస్ ఏర్పాటు చేసుకున్నాడు సముద్రపు వ్యూతో అని వీళ్ళు ఉండేది ఒక ఫ్రెండ్లీ నేచర్తో ఉండే విషయం ఆయన కాడు పెట్టారు. అది మీడియా పరంగా బయటకు వచ్చింది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదైతే అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ఈ విధంగా డిస్కషన్ జరిగిందని దాన్ని కప్పిపుచ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో ఇక్కడ ఉండరు, ఉన్నా మాట్లాడలేరు, ఆ ధైర్యం లేదు ఆయన ప్యాలెస్ పైన ఆయన ఏ రోజు మాట్లాడు. కాబట్టి యాజ్ యూజువల్ రోజా రావాలి, అంబటి రావాలి, లేకుంటే శ్రీరెడ్డి రావాలి. వాళ్ళ ముగ్గురులో ప్రథమంగా ఈయన జుట్టుకు రంగు వేసుకుంటా ఉన్నాడు, ఇప్పుడు వేసుకోవడం లే. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి మరింత నీరు గారిపోయినాడు, అది ఎందుకో మనకు తెలియదు. సంబరాల రాంబాబు ఈ దఫా అయితే సంబరాలు కూడా పూర్తిగా దూరం అయిపోయినాడు, అది ఎందుకు మనం చూస్తూనే ఉంటాం. జుట్టుకు ఇంకా రంగు అయితే వీడు, ఇంకొక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పోతే ఈయన పైన ఉండే కేసులన్నీ జాలిపడే విధంగా నేను ముసలోని అయిపోయినాను, వయసు అయిపోయింది అని చెప్పుకోవడానికి ఈ మెయింటెనెన్స్ మొదలు పెట్టేసాడు కూటమి ప్రభుత్వం వచ్చాక. సరే, ఆయన మీడియా పరంగా ఏదైతే మాట్లాడినాడో అదొక్కసారి చర్చిద్దాం. సాక్షి రాశాడు ఇది, చంద్రబాబుకు అమిత్ షా మందలింపు అంట. అది అయ్యే పనేనా చంద్రబాబుకి అమిత్ షా మందలింపు? ఇది వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొత్తగా కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మధ్య, టీడీపీ వాళ్ళ మధ్య, ఇన్ని రోజులు అల్లు అర్జున్ మధ్య, పవన్ గారి మధ్య, ఇట్లా ఏది దొరికితే ఆ మధ్య ఏం చేశానంటే ఎన్టీఆర్ మధ్య, బాలకృష్ణ మధ్య, ఇది ఎట్లంటే ప్రభుత్వాన్ని ప్రజలకి సంపూర్ణంగా పథకాలు అందిస్తుందా లేదా, కన్స్ట్రక్టివ్ మోడ్లో సిస్టమేటిక్గా ఈ యొక్క ఫలాలు 10 మందికి అందట్లేదు, మీరు ఇది తప్పు చేస్తున్నారని సిస్టమేటిక్గా ఏ రోజు అడగరు. అల్లు అర్జున్ అట్టన్నాడు, లేకుంటే పవన్ కళ్యాణ్ ఇట్టన్నాడు, వాళ్ళ ఫ్యాన్స్ ఇట్లా అన్నారు, ఇది వీళ్ళ డిస్కషన్ పాయింట్ ఎప్పుడు కూడా. ఈ యాంగిల్లోనే బాబు గారిని రాష్ట్రానికి సీఎం, దేశంలోకి సీనియర్ నాయకుడు, ఆయన్ని అమిత్ షా మందలించాడని హెడ్ లైన్ తో మొదలు పెట్టినారు. బా వైసీపీ నేత అంబటి రాంబాబు చెప్పినాడు అది. సీఎం చంద్రబాబు క్విడ్ ప్రోకో కింద కాజేసిన కరకట్ట అక్రమ నిర్మాణంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు విందు ఇవ్వడం దారుణమని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆక్షేపించారు. ఏదైతే ఇందాక మనం మాట్లాడుకున్నామో చంద్రబాబు గారు అమిత్ షా గారికి విందు ఇచ్చినారని, గత వైసీపీ పాలనలో 5 ఏళ్ళు టైం ఉన్నది కదా, వచ్చి రావడంతో ప్రజావేదిక అనే దాన్ని కూల్చేసినారు కదా. ఆ రోజు నుంచి మొదలు పెట్టినారు బా. చంద్రబాబు గారు ఎక్కడైతే నివాసం ఉన్నారో దాన్ని కూల్చేయాలా కూల్చేయాలా కూల్చేయాలని తప్పించారు. జనరల్గా ఇన్ టర్మ్స్ మనం ఒక్కసారి కాన్ఫిడెంట్గా థింక్ చేయండి, జగన్మోహన్ రెడ్డి అనుకుంటే అది సాధ్యం కాని పనేనా? జగన్మోహన్ రెడ్డి అనుకుంటే అది సాధ్యం కాని పనేనా? ఏదైతే ఆ కరకట్ట ఆక్రమించుకున్నారో, ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నారన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిగా నిమిషాల్లో పని. 5 ఏళ్ళు దాన్ని కూల్చేయలేదంటే దాని డాక్యుమెంట్స్ కానీ ఆ యొక్క బిల్డింగ్ ఏదైతే కట్టారో దాని స్ట్రెంత్ ఎంత ఉంటుంది? అంత ఆలోచన లేకుండా చేసింటారంటారా? 5 ఏళ్లలో ఏ ఒక్క రోజైనా ఇగోతో ఉండే జగన్మోహన్ రెడ్డి కూల్చి ఉంటాడు. సరే, జగన్మోహన్ రెడ్డి టర్మ్ అయిపోయింది. మొన్న మొన్న నల్లకోట ఒకటి వేసుకొని లాయర్ లాగా కోర్టు చుట్టూ 2 సార్లు తిరిగినాడు. నేను లాయర్నే అని చెప్పుకోవడానికి అంబటి రాంబాబు చేతనైతే అంబటి రాంబాబు ఈ బిల్డింగ్ పైన ఏదైతే బాబు గారు నివాసం ఉన్నారో బిల్డింగ్ పైన కోర్టులో కేసు వేసి దాన్ని మూవ్ ఆన్ చేసి మంచి చెడ్డ ప్రజలకు చెప్పను. ఇట్ట పిచ్చి ప్రేలాపనలో అబద్ధపు మాటలు వీళ్ళకి సదా మామూలే చెప్పడం. 5 ఏళ్ళలో ఏమి చేయలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు సైకోయిజం పాలనలో దాంట్లో ఇంచు కూడా ఇటుకురాయి కూడా కదిలేరు. అట్లా దాన్ని అమిత్ షా గారికి ఆపాదించి అక్రమ కట్టడంలో దేనిటి విందించాడంట ఈయన చెప్పడం. తన కుమారుడు లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాలంటూ చంద్రబాబు ప్రాధేయపడ్డారని చెప్పారు. ప్రాధేయపడ్డాడంట లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని. ఒకరిని అడిగే పనే ఉండాది, బాబు గారు ఒకరిని అడిగే పనే ఉండాది. ఆయన సీఎం హోదాలో ఉన్నారు. రాజ్యాంగంలో లేని పదం అది డిప్యూటీ సీఎం. ఆయన అనుకుంటే కొత్తగా క్రియేట్ చేసి ఇవ్వచ్చు, అవసరమైతే సఖ్యతగా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి క్యాడర్తో మాట్లాడుకొని అది ఇచ్చే పని చేయొచ్చు ఆయన అనుకుంటే. అమిత్ షాని ప్రాధేయపడే అంత పని అవసరమే ఉండాది. కేంద్రం నిలబడి ఉండేదే మన రాష్ట్రంలో మనం అందించినటువంటి ఈ కూటమి పార్టీ ఎంపీల వల్ల అటు ఇటు అయినా కూడా కొన్నిసార్లు ఇబ్బందులు జరిగే ప్రమాదం ఉన్నది. వాళ్ళు కన్స్ట్రక్టివ్గా ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, టీడీపీ రాష్ట్రానికి మేలు చేయాలని చెప్పి ఒక మంచి హృదయంతో ముందుకెళ్తున్నారు. ఇటువంటి నేను చెప్పేటప్పుడే నేను అర్థమయ్యేట్టుగా చెప్తున్నాను కదా, ఏమని అమిత్ షా గారు దగ్గర బాబు గారు అడిగే పనే ఉండదని నేను ఒక మాట చెప్తున్నా అందరికీ అర్థమయ్యే విధంగా. దాంట్లో కూడా నేను చెడ్డైపోతా. లైవ్ ఎగ్జాంపుల్ ఇది. అమిత్ షా గారికి దగ్గర బాబు గారు పర్మిషన్ తీసుకునే పనే ఉండదు అని దాన్ని వక్రీకరిస్తే వీళ్ళిద్దరికి మధ్య ఏదో క్లాష్ ఉన్నట్టు ఒకరి దగ్గర నన్ను తిట్టించే మార్గం. ఇది జనరల్ ఎగ్జాంపుల్. ఇట్లా పబ్లిక్ లో ఒక ఎమోషన్ రేకెత్తించే మైండ్ గేమ్ వీళ్ళ ప్లాన్. జగన్మోహన్ రెడ్డి అలాగ బిజీ ప్యాలెస్లో ప్రశాంతంగా ఉండడాలు, ఇప్పుడంటే లండన్కి వెళ్ళిపోయినాడు. ఈ సాక్షియోడికి అదే పని. ఈ బాబు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి నిజంగా ఏమైనా అనుకోండి, ఓపెన్గా చెప్తున్నా, లాలు లొసుగులు ఎట్లా ఏ విధంగా పనిచేస్తాయో నాకు తెలియదు, కానీ ఈ సాక్షిని మూసేస్తే సరిపోతుంది. ఎవరైనా ఒకరు తప్పు మాట మాట్లాడినా లేదా ఏదైనా చేసినా కానీ సోషల్ మీడియాలో కేసులు అవుతున్నాయి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కేసులు అవుతున్నాయి. ఈ సాక్షి పైన ఎప్పుడు ఎంత త్వరగా కేసు పెట్టి లోపలేస్తే సాక్షిని మూసేస్తే అంత మేలు. నారాసుర రక్త చరిత్ర అనే దాన్నే తీసుకొని బాబు గారు కనుక కోర్టుకు పోయి దానిపైన కేసు వేస్తే బాగుంటుందని నేనైతే కోరుకుంటున్నాను. దీనిపై అమిత్ షా అసంతృప్తి వ్యక్తం చేస్తూ లోకేష్ అన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటూ చేస్తున్న వసూళ్ల వల్ల కూటమికి చెడ్డ పేరు వస్తుందని మందలించారని తెలిపారు. లోకేష్ గారంట వసూలు చేస్తున్నంట. ఆయన నిమిషం తీరిక లేకుండా వాళ్ళ నాయన చంద్రబాబు గారు ఏ విధంగా చేస్తున్నాడో అదే విధంగా పెద్ద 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 కంపెనీలతో మాట్లాడతా. మీకు ఇదంతా ఎందుకు, ఇంకో 2-3 ఏళ్ళు మీకు ఉన్న అర్థమైపోతుంది. బొమ్మ ఎట్లుంటుందో ఖచ్చితంగా చూపిపోతున్నారు నాయన కొడుకులు బాబు గారు, చిన్న బాబు గారు, ఎవరు నారా లోకేష్ గారు. పెద్ద పెద్ద కంపెనీలు మన రాష్ట్రాన్ని తీసుకొస్తున్నాడు. వైజాగ్లోను, విజయవాడలోను, కర్నూలులోని ఓర్వకల్లోను, అదేవిధంగా నెల్లూరు దగ్గర రామాయపట్నంలోను, శ్రీకాకుళంలోను 6 విమానాశ్రయాలు వస్తున్నాయి. ఒక పక్క అమరావతి బేషుగ్గా రోజుల వ్యవధిలో డెవలప్ అవుతూ వస్తుంది. సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారు కూడా చెప్పినారు, 2 ఏళ్లలో అమరావతి ఒక రూపాంతరం చెందుతుంది అని. అదేవిధంగా పోలవరం డెవలప్ అవుతుంది. కొత్త ఒక జలహారం అనే పథకం తీసుకొచ్చారు. ఈ వీళ్ళంతా వీళ్ళ బిజీ ఈ మాదిరి ఉంటే చిల్లర దొంగలారా వాడు వసూలు చేస్తున్నారు, ఏడు వసూలు చేస్తున్నారు, చేతనైతే మీరు కేసులు వేయండి. గత 5 ఏళ్ళలో ఉన్నారు కదా, ఏమి చేసినారు, ఏం చేయగలిగినారు? వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన ఆదివారం మీడియాతో మాట్లాడినారంట. విభజన తర్వాత ఏపీకి సంబంధించి కేంద్రం జోక్యం చేసుకుని పరిష్కరించాల్సిన అనేక సమస్యలు నేటికి అలాగే ఉన్నాయని, చంద్రబాబు వీటిని అమిత్ షాకు వివరించి పరిష్కారానికి కృషి చేస్తారని అందరూ ఆశించారని చెప్పారు. అమిత్ షా విందులో జరిగింది ఒకటైతే దాన్ని బయటికి రానివ్వకుండా జగన్ నివాసాలపై చర్చ అంటూ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. తన కుమారుడు కూడా డిప్యూటీ సీఎం కావాలన్న కోరికను ఆయన ముందు వ్యక్తం చేశారని తమకు సమాచారం ఉందని, ఇందుకు అమిత్ షా విముఖత వ్యక్తం చేయడంతో అది బయటకు రాకుండా ys jagan నివాసాలపై చర్చ జరిగినట్లు ఎల్లో మీడియాలో అబద్ధాల కథనాలు రాయించారని ఆయన ధ్వజమెత్తాడు అంట. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ విభజన తర్వాత ఏపీకి సంబంధించి కేంద్రం జోక్యం చేసుకుని పరిష్కరించాల్సిన అనేక సమస్యలు నేటికి అలాగే ఉన్నాయంట. గత 5 ఏళ్లలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణాలు, దాడులు, దాష్టికాలు అంతులేనివి, అర్థం కానివి. ఆయన ఏమన్నాడు, గతంలో మాకు సరిపడా సంఖ్య ఎంపీలు ఇవ్వండి, పోయి కేంద్రం మెడలు ఉంచుతాము, రాష్ట్రానికి ప్రత్యేక హోదా చేస్తాము, పోలవరాన్ని కంప్లీట్ చేస్తాము, ఇన్ని చెప్పినారు. ఆ రెండిట్లో ఏమన్నా అయినాయా? రాజధాని గురించి ఎత్తుకుంటే 3 రాజధానులు అన్నాడు. కనీసం ఒక్క రాజధాని కూడా గతి లేదు. ఏ ఒక్కటి కంప్లీట్ చేసినట్టు కాదు. వాటిపైన ఏ రోజు ప్రశ్నించలా. అంతెందుకో వీడికొచ్చి మాట్లాడుతున్నాడు కదా అంబటి రాంబాబు. ఆయన గతంలో ఏ మంత్రిగా చేశాడు? నీటిపారుదల శాఖ మంత్రిగా చేశాడు. ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా చేయమంటే నోటిపారుదల శాఖగా మార్చేసుకున్నాడు ఆయన. డయాఫ్రమ్ వాల్ అంటే తెలీదు, కాపర్ డ్యామ్ అంటే తెలీదు, సైజు పోలవరం సైజు గురించి ఏదన్నా మాట్లాడితే ఆయనకు గుర్తొచ్చే సైజులు వేరేటి. ఎవరో ఇద్దరు పేర్లు, ఆ ఇద్దరు పేర్లు అప్రస్తుతం. సైజుల గురించి, ఈ వయసులో కూడా ఏమన్నా లేత కుర్రాడు అనుకుంటున్నాడేమో. ఆయన బాబు గారి గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉన్నది. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే నైజం చంద్రబాబు సొంతం అని ఆయన అన్నాడు. మనందరికీ తెలుసు, కరెక్ట్గా చెప్పినాడు ఈ మాట వరకు. అందితే జుట్టు లేకుంటే కాళ్ళు అని. ఇక్కడ మన రాష్ట్రానికి వచ్చి ఎటువంటి వాళ్ళనైనా జుట్టు పట్టుకొని జైల్లో మోసిన చరిత్ర ఈ వైసీపీ మోకల్ది. అయితే ఈడ ఆ మాదిరి జుట్టు పట్టుకొని వాళ్ళని బెదిరించినోడు ఒరే నాయనోడు పులో సింహం అని మనం అనుకుంటాం. ఆడికి పోయి పిల్లి కంటే దారుణంగా వంగి నమస్కారాలు, కాళ్ళకు దండం పెట్టడాలు, ఆ నుంచి ఫండ్స్ తెచ్చి ఇక్కడ బట్టలు నొక్కి అంటే వేరే మార్గంలో ఒక అభివృద్ధి పథకం తేలా. ఏది కనీసం ఒక సీసీ రోడ్లు వేయడమో లేదంటే గుంతలు పొడచడమో దీనికి ఏది గతిలే. ఈ చేయకుండా ఆడిపోయి కాళ్ళు పట్టుకొని ఈడ జుట్టు పట్టుకునే తత్వం వీళ్ళది. కరెక్ట్గా చెప్పినాడు ఈ మాట వరకు. ఋషికొండలో గత ప్రభుత్వం నిర్మించిన నిర్మాణాలపై మీ మాటలు విడ్డూరం. జగన్ నివాసం తాడేపల్లి, హైదరాబాద్, బెంగళూరులో ఉంది, వాటిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని ఈ మాట చెప్తున్నాడు. ఋషికొండ పైన ఆ వీడియో క్లిప్ చూడడం మీకు అర్థమవుతుంది. ఏమని చెప్తున్నా అంటే, ఋషికొండలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్యాలెస్ కట్టాడో 450 కోట్ల రూపాయలతో, ఆ ప్యాలెస్ అనేది అందరికీ తెలుసు. సరే మీకు తెలిస్తే చెప్పండి, ఆ ప్యాలెస్ దేనికోసం కట్టాడు? ఏదన్నా మంచి ఇంటర్నేషనల్ గవర్నమెంట్, ఏదైనా మంచి ఇంటర్నేషనల్ లెవెల్ హాస్పిటల్ కోసం కట్టాడా, లేక పెద్ద పర్యాటక కేంద్రంగా కట్టాడా, లేక ఎవరైనా ప్రధానమంత్రి లేకుంటే రాష్ట్రపతి వస్తే వాళ్ళు ఉండేదానికి విలాసం కోసం దాన్ని కట్టాడా, లేక ఈయన సొంతానికి కట్టుకున్నాడా? కనీసం ఇన్ని రోజుల్లో బయటికి రాదా? మనం కూడా గర్వపడతాం కదా, అంత ప్యాలెస్ కడుతున్నారంటారా నాయనా, అసలు మన రాష్ట్రానికి అంత గర్వకారణం రా అని మనం కూడా ఫీల్ అవుతాం ముందు రోజు నుంచి తెలిసింటే. అది మొత్తం చెప్పగొరినట్టు గొరిగేసి దానిపైన గ్రీన్ మ్యాట్ వేసి ఏది రెడ్ కలర్ అంతా బయటకు వస్తా ఉంటే ఎవరైనా మీడియా వాళ్ళు అక్కడికి పోతే వాళ్ళ మీడియా వాళ్ళ పైన దాడులు చేయడం, ఇంత శృతి లేకుండా విచక్షణ లేకుండా కట్టి ప్రభుత్వంలోకి మళ్ళీ వాళ్ళు అనుకునే 30 ఏళ్ళు వస్తాం అనుకున్నారు ఏమో. ఈ ఒక్క పెద్ద డాన్ నితిన్ గడాఫీ మాదిర లేకుండా ఉంటే కిమ్ జాంగ్ యూన్ అని ఉన్నాడు నార్త్ కొరియాలో, అలాంటి మాదిర అట్లాంటి వాళ్ళు మనం చేశాను, మళ్ళీ ప్రభుత్వం మనమే వస్తాం కదా అని. అటువంటి దాన్ని అంబటి రాంబాబు ఇప్పుడు ఏమంటున్నాడు, మీడియా వాళ్ళు బాబు గారిని అడిగినప్పుడు ఫైనల్ ప్లీజ్, మీడియా వాళ్ళు అదేవిధంగా అమిత్ షా గారు ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా బాబు గారిని అడిగినప్పుడు ఏది ఆ ప్యాలెస్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీరు ఋషికొండలో కట్టిన ప్యాలెస్ని ఆ బిల్డింగ్ దేనికోసం వాడాలనుకుంటున్నారంటే మాకు అర్థం కావట్లేదు అని వీళ్ళు తలలు పట్టుకున్నారు. నిజంగానే అర్థం కాల. ఎందుకు అర్థం కాల నేను చెప్తాను. 200 కోట్ల రూపాయలు కేంద్రానికి సంబంధించిన గ్రీనరీ అది మెయింటైన్ చేసే ఒక సంస్థ 200 కోట్లు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం పైన ఫైన్ వేసింది. జగన్మోహన్ రెడ్డి ఏం పోతుంది, పడింది రాష్ట్ర ప్రభుత్వం పైన. అది వాడుకోవాలంటే ఆ నేచర్ డిస్ట్రక్షన్ చేసేందుకు 200 కోట్ల రూపాయలు ఫైన్ కట్టాలా. ఉండి లేని చేస్తా ఉండే సంసారం మన రాష్ట్ర ప్రభుత్వాన్ని. దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని పైన నెత్తి పైన బండరాళ్ళు గుది బండరాళ్ళు వేసిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు దేనికి వాడుకోవాలో తెలియదు అని బాబు గారు అనడం ఈయనకు విడ్డూరం అంట. దేనికి వాడుకోవాలో మీరు చెప్పండి కనీసం. అదేవిధంగా జగన్ నివాసం తాడేపల్లి, హైదరాబాదు, బెంగళూరులో ఉంది, వాటిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నివాసం కాదు, ప్యాలెస్లు తాడేపల్లిలో ఉండాది, బెంగళూరులో ఉండాది, అదేవిధంగా హైదరాబాద్లో ఉండాది. హైదరాబాద్లో ఉండేది అయితే లోటస్ పాండు.
పాండ్ అంటే కుంట, క్లారిటీగా దాన్ని కూడా ఏది ఈ యొక్క పరిధిలో ఉందంట, హైడ్రా పరిధిలో. అది ఏ రోజు కూల్చేస్తారో ఆయన కూడా రేవంత్ రెడ్డి కాలు పట్టుకునే సమయం అతి దగ్గరలో ఆసనమయ్యే ఉండాలి. తాడేపల్లిలోని జగన్ నివాసానికి ప్రజలు పెద్ద సంఖ్యలో నిత్యం వస్తుంటారు. చంద్రబాబు ఏనాడైనా తన ఇంటికి కార్యకర్తలను అనుమతించారా అంట. ఎప్పుడు చూడండి బాబు గారు ఉండేది జనాలతో, ప్రజలతోనే. ఎప్పటికప్పుడు మీడియా సమావేశాలన్నీ ఆయన సొంత ఇంటి నుంచే పెడతాడు బాబు గారు. అదే జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా యలహంక ప్యాలెస్కి ఎవరినైనా తీసుకొచ్చారా? కనీసం మీడియా వాళ్ళని అనుమతించారా? పర్యాటక కేంద్రంగా అని కాకుండా కనీసం బంధువులైనా ఈ యొక్క బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్ తీసుకున్నాడా? ఏది ఉండదు. మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఎదుటి వాళ్ళపైన పడ్డం, ఎదుటి వాళ్ళపైన బురద రుద్దడం వీళ్ళకి సదా మామూలే. ఈ యొక్క మాజీ నోటిపారుదల మంత్రి అయినటువంటి అంబటి సహజ నైజం. ఇది ఇవాళ ముఖ్యమైన టాపిక్. మరో విషయంతో మరోసారి ముందుకు వస్తాను. ధన్యవాదాలు.